పటేలన్నా.
చెప్పురా హరి.
ఈ రోజుతో 3 రోజులు అవుతుంది. ఫుల్ పెగ్గు ప్రాక్టీస్ అయిపోతుంది అన్న. ఫస్ట్ ఈ పెగ్గు తాగు, చెప్తా.
మీరు ఇంత కోఆపరేట్ చేస్తారని ఎక్స్‌పెక్ట్ చేయలేదు సార్.
ఆడ పెట్టరా.
ఏనా?
3 రోజులు అయిందిరా, పెగ్గు మీద పెగ్గు, పెగ్గు మీద పెగ్గు, పెగ్గు మీద పెగ్గు పోచాండా ఉన్నావు కానీ అసలు విషయం ఏదో చెప్పలేరు నువ్వు.
నా చెప్తాలే, తాగున్నా.
పక్కన పెట్టరా ముందు, విషయం చెప్పు.
ఈ మనిషి చెప్తే కానీ తాగేటట్లేడే. సరే, చెప్తాను ఉండు.
చెప్పు.
తొందరలో సంక్రాంతి పండుగ వచ్చింది కదా. మా భార్య, బావా, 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 సంక్రాంతి పండుగ రోజు రాత్రులు మన ఊరంతా పెగ్గేస్తారు. తెల్లారాలికే వాళ్ళందరి పెగ్గు కన్నా మన పెగ్గు సూపర్గా ఉండాలి బావా అనేది. కావాలంటే నువ్వు ప్రాక్టీస్ చేసుకో అనేది. అందుకే 3 రోజుల నుంచి నీతో పెగ్గు ప్రాక్టీస్ చేస్తాను, తాగునా.
మా పాప చెప్పినప్పుడు రెండు పెగ్గులు వేసినావు కదరా నువ్వు?
పెగ్గు కాదునా?
ఆ?
ఫుల్ బాటిల్ వేసిన.
పెగ్గు కాదురా, ముగ్గురా. ముగ్గురా.
ముగ్గా?
ఆ.
ముగ్గు. అదే అనేది కానీ లాస్ట్‌లో దానికి దీనికి తేడా లేదని చెప్పి పెగ్గేస్తానన్నా.
ముగ్గురా.
ముగ్గు. దాన్ని ఎక్క నువ్వు పెగ్గేసే వంతు నువ్వు ముగ్గేపిచ్చావా? హలో. అమ్మ బాబాయ్. అక్క, నువ్వు పెగ్గేసే వంతు ముగ్గేపిచ్చావు. ఉండు, నీకు అట్లా చెప్తా.
ఏ, నిలబడరా. అమ్మ ఏదో మంచిగా చెప్పింది, నువ్వు మళ్ళా ఫోన్ చేసి బెదిరించావా? ఆ? నువ్వు చేసేది చండాల పని.
అట్ట కాదన్నా.
ఆ?
కాదన్నా, పెగ్గేసే వంతు ముగ్గేసే మానం పోతుంది కదన్నా.
అది మానుకోవాలని ఆ పాప ముగ్గే ఉన్నదిరా. పనికి మాలిన కొడక, మళ్ళా మా పాపను బెదిరించారు నువ్వు. పోచ్చట్నే.
Please subscribe Pulivendula Hari YouTube channel.